సో ఈరోజు ఆ, విశిష్ట jewellery ఫ్లాగ్షిప్ స్టోర్కి వాళ్ళ థర్డ్ స్టోర్ లాంచ్కి వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఆనంద్ గారు, సుమంత్ గారు అండ్ సింధు, వైష్ణవి, అందరూ అందరూ శ్రీదేవి, వీళ్ళందరూ కలిసి బ్రహ్మాండమైన బ్రహ్మాండంగా ఉంది స్టోర్. కలెక్షన్ అమేజింగ్ అమేజింగ్ గా ఉంది. ఈ రోజు నేను వేసుకున్న jewellery కూడా వాళ్ళదే. చాలా చాలా బాగుంది సార్. డైమండ్స్ అన్ని స్పెషల్ ఆఫర్స్ కూడా, లక్ష రూపాయలకి షాపింగ్ చేస్తే gold coins and silver coins కూడా ఇస్తున్నారు. It's in the heart of the city అని చెప్పొచ్చు. జూబ్లీ హిల్స్ లో మెయిన్ మెయిన్ రోడ్ లోనే ఉంది. And store looks very very nice. I think అన్ని టైప్ ఆఫ్ jewellery ఇక్కడ ఉంది. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో రండి, షాపింగ్ చేయండి. ఎస్పెషలీ బ్రైడల్ కలెక్షన్ చాలా బాగుంది. సో పెళ్లి చేసుకునే వాళ్ళందరూ త్వరగా వచ్చి ఇక్కడ కొనుక్కోండి.
ఓపెన్ చేసాం.
So thank you so much and yeah, thank you.
Thank you అందరికీ. This is our third store Jubilee హిల్స్లో. సో ఇక్కడ మనం ఎక్స్క్లూసివ్ బ్రైడల్ jewellery లాంచ్ చేసామండి. సో మీ ఇంట్లో అంటే జూబ్లీహిల్స్ అనగానే అందరికీ పెద్ద ఐటమ్స్ అన్నట్టు అనుకుంటారు, కానీ మన విశిష్టాలో జూబ్లీహిల్స్ టూ పాయింట్ ఓలో చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు మనం అన్ని క్యాటర్ చేసామండి. So eagerly waiting to see you all. Thank you.
I'm very very happy Jubilee హిల్స్లో మేము ఒక స్టోర్ లాంచ్ చేసినందుకు. ఆ, నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇవాళ. And thanks to Aishwarya Rajesh గారు కూడా మా స్టోర్కి వచ్చినందుకు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను చెప్పే బదులు మీ అందరూ తప్పకుండా మా స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. కలెక్షన్ మాత్రం ఎక్స్ట్రాడినరీ కలెక్షన్. లైక్ నాకే I fell in love with our collection. So I would suggest all of you to come to our store once and have a look at our collection. Thank you.
అండ్ ఓపెనింగ్ ఆఫర్స్ మనకి త్రీ టైప్స్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయి. ఫస్ట్, jewellery పైన డిస్కౌంట్, అదొక first offer. And second thing, ప్రతి వన్ ల్యాక్కి we have gold and silver coins కూడా. అండ్ దానితో పాటు మొత్తం ఆఫర్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత we'll have a lucky draw. అందులో మీరు కార్ కూడా గెలుచుకునే అవకాశం మీకు ఉంటుంది. సో ఇన్ని ఆఫర్స్ పెట్టినాము అంటే ఎందుకు అంటే, ఓపెనింగ్ అన్నప్పుడు ఆ, ఈ మధ్య చూస్తున్నాము గోల్డ్ ప్రైసెస్ అనేవి చాలా పెరుగుతున్నాయి.
మీరు అసలు ఇక్కడ తీసుకుని రాకుండా ఉండాల్సింది, పాపం నలిగిపోతుంది. అలా కాదు.
కాబట్టి కొంచెం మీ షాపింగ్ని టెన్షన్ ఫ్రీ చేయడానికి మేము ఈ లవ్లీ ఓపెనింగ్ ఆఫర్స్తో మీ ముందుకు వచ్చాము. సో వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో మీరు jewellery కనుక కొనాలి అనుకుంటే ఇదే బెస్ట్ టైం. మా దగ్గర మీరు తక్కువ ప్రైస్కే ఎక్కువ jewellery పర్చేస్ చేయొచ్చు.
నెక్స్ట్ మీరు అందరూ ఎంతో ఎదురు చూస్తున్న విశిష్ట gold and diamond flagship store వచ్చి నిజామాబాద్ లో రాబోతుంది. ఆ నిజామాబాద్ కూడా నన్నే ఇన్వైట్ చేయబోతున్నారు. సో ఎనీవేస్, నిజా నిజామాబాద్ లో they gonna open మళ్ళీ. సో యా, ఇంకా మెనీ మెనీ స్టోర్స్ మీరు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తాను.
ఆల్రెడీ మీ అందరికీ తెలుసు విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్స్ ఎంత ఎంత సక్సెస్ అయ్యింది అని. ఇది వాళ్ళ నాలుగో అవుట్లెట్. ఇంకా ఇంకా ఎన్నో అవుట్లెట్ చేస్తూ వాళ్ళు ఎంతో సక్సెస్ చెందాలని మేమందరం కూడా ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మీ అందరి ఆశీస్సులు, అలాగే మీరందరూ కూడా ఫుల్గా ఎంకరేజ్ చేసి ఒక మంచి సర్వీసు విశిష్ట గోల్డ్ వారు మీ అందరికీ అందించాలని మేము కూడా ఆశిస్తున్నాము. Thank you so much. Entire టీమ్కి we wish all the అంటే నా బంగారు తల్లి, తను పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు, ఎత్తుకున్నాము మేము, ఎత్తుకొని పెంచిన బిడ్డ తన చేతుల మీదుగా ఇంత మంచి మనసున్న మన ఐశ్వర్య రాజేష్ చేతుల మీదుగా, నా బిడ్డ చేతుల మీదుగా చేసినట్టుగా ఫీల్ అవుతున్నాను. డెఫినెట్ గా వీళ్ళు సక్సెస్ ఉంటుంది, ఎందుకంటే మంచి బంగారు తల్లి మంచి మనసుతో చేస్తుంది.
బ్లాక్ బస్టర్ ఉంటుంది వాళ్ళకి.
ఎస్, బ్లాక్ బస్టర్ ఉంటుంది. Thank you.